ఔజు బిల్లాహి మినష్ షైత్వాని రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్, అమ్మా బాద్. రబ్బి షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం నమాజ్ గురించి పూర్తిగా తెలుసుకుందాము. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మనకు నమాజ్ను 5 పూట్ల ఫరజ్ చేశారు. అంటే క్రమం తప్పకుండా 5 పూట్ల మనం నమాజ్ని నిర్వర్తించాలి. నమాజ్ మనకు ఇష్టం వచ్చినప్పుడు చదివి కష్టమైనప్పుడు వదలకూడదు. సంతోషంగా ఉన్నప్పుడు చదివి దుఃఖంగా ఉన్నప్పుడు మనం నమాజ్ని వదలకూడదు. మనము ఎక్కడున్నా కానీ, అంటే ఫంక్షన్లలో ఉన్నా, పెళ్లిళ్ళల్లో ఉన్నా, చావు దగ్గర ఉన్నా మనం నమాజ్ని కంపల్సరీగా చదవాలి. నమాజ్ అంటే అల్లాను పూజించడం, ఆయన ముందు సాష్టాంగ పడడం. ఇది ఇస్లాం యొక్క రెండవ ప్రధాన స్తంభం. ముందు మనం విశ్వాసం అంటే ఈమాన్ గురించి తెలుసుకున్నాము. అవి 6 రకాలు. ఇప్పుడు ఈమాన్లో మళ్ళీ 7 రకాలు ఉన్నాయి. అవి కలిమాయ తయ్యబా చదవడం, 2 నమాజ్ చదవడం, 3 ఇల్మ్ ఔర్ జిహ్ర్, 4 ఇఖ్లాసే నియత్, 5 ఇక్రామే ముస్లిం, 6 దావత్ ఔర్ తబ్లీగ్, 7 లయాని సే బచనా. ఈ 7 అలవాట్లను మన జీవితంలో తెచ్చుకుంటేనే మనం పూర్తి ముస్లిం అవుతాము. ప్రతి ముస్లిం బాలిక్ అంటే పెద్దది లేదా పెద్దవాడైన తర్వాత నమాజ్ తప్పనిసరిగా చదవాలి. 5 పూట్ల నమాజ్: ఫరజ్ నమాజ్, ఫజర్ నమాజ్ 2 రకాతులు, జుహర్ నమాజ్ అంటే మధ్యాహ్నం 4 రకాతులు, అసర్ నమాజ్ అంటే సాయంత్రం 4 రకాతులు, మగ్రిబ్ అంటే సూర్య అస్తమయ సమయం 3 రకాతులు, ఇషా నమాజ్ రాత్రి 4 రకాతులు. నమాజ్ చదవడం వలన మనసు మరియు శరీరానికి ప్రశాంతత లభిస్తుంది మరియు మన చిన్న చిన్న పాపాలు క్షమించబడతాయి. అల్లాతో సంబంధం పెరుగుతుంది మరియు ముస్లిం జీవితానికి పూర్తిగా మార్గదర్శకత్వం లభిస్తుంది. 5 పూట్ల నమాజ్ అనేది మనం కంపల్సరిగా చదవాలి. ఒకవేళ మనం జర్నీలో ఉన్నప్పుడు కుదరకపోతే, అంటే సొంత ప్రదేశం లేదా ఇంటికి చేరుకున్నప్పుడు నమాజ్ని ఖజా చేసి చదువుకోవాలి పూర్తిగా. ఒకవేళ మన ఆరోగ్యం బాగాలేకపోయి నిలబడి చదువుకోలేకపోతే కూర్చొని చదువుకోవచ్చు. లేదా కూర్చొని చదువుకోలేకపోతే పడుకొని కూడా చదువుకోవచ్చు. పడుకొని కూడా చదువుకోలేకపోతే మనము చేతులు కదిలిస్తూ కళ్ళ సైగలతో నమాజ్ పూర్తి చేయొచ్చు. అంతేగాని నమాజ్ మాత్రము వదలకూడదు.
చూడండి, ప్రతి నమాజ్ మనము ఏ విధంగా చదవాలి అంటే, ఇదే నా ఆఖరి నమాజ్ అని చదవాలి. అంటే ఈరోజు నేను ఉదయం ఫజర్లో నమాజ్ చదివాను, కానీ జొహర్ వరకు నేను బ్రతికి ఉంటానో లేదో తెలియదు. అందుకని ప్రతి నమాజ్ కూడా శ్రద్ధతో, భయంతో చదవాలి. ఆడవారికి హైజ్ సమయంలో అంటే నెలసరి సమయంలో 7 లేదా 10 రోజులు నమాజ్ క్షమించబడుతుంది, అంటే మాఫ్ చేయబడుతుంది. మరియు డెలివరీ సమయంలో 40 రోజులు నమాజ్ మాఫ్ చేయబడుతుంది. కొంతమంది ఆడవారికి నెలసరి 10 రోజుల పైన అవుతుంది. ఎందుకంటే వారికి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వలన, సరిగ్గా ఆరోగ్యం బాగలేకపోవడం వలన ఈ విధంగా జరుగుతుంది. అలాంటప్పుడు ఖచ్చితంగా 10 రోజుల తర్వాత గుసులు స్నానం చేసి నమాజ్ను కంటిన్యూ చేసుకోవాలి. కొన్నిసార్లు ఆడవాళ్లలో నెలసరి అంటే 10 రోజులు పైగా కూడా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. ఇది వారికి అనారోగ్య కారణంగాను, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కారణంగాను అవుతుంది. దీనికి పట్టింపు లేదు నమాజ్ కొరకు. మనము 10 రోజుల తర్వాత గుసులు స్నానం చేసి మళ్ళీ మన నమాజ్ను కంటిన్యూ చేసుకోవాలి. ఇది ఒకవేళ అట్లా అయినట్లయితే గన అది లెక్కలోకి రాదు. చూడండి, అల్లా సుబ్హానాహు వ తఆలా మనకు ఎన్ని ఈజీ అవకాశాలు ఇచ్చారో. హైజ్లో ఉన్న 7 రోజులు మాఫ్ చేయబడతాయి, డెలివరీలో ఉన్న 40 రోజులు మాఫ్ చేయబడతాయి. ఆ నమాజులు మళ్ళీ తిరిగి ఖజా చేయనవసరం లేదు. చాలా మంది ఖురాన్ మరియు హదీస్లపై సరైన అవగాహన లేకపోవడం వలన ఇండల్లో చావు ఉందని, అంటూ ఉందని నమాజ్ను వదిలేస్తూ ఉంటారు. అలా చేయడం చాలా తప్పండి. మనకు అంటూ ఇస్లాంలో అంటూ ముట్టు అనేది లేదు. ఇక మగవారికి నమాజ్ విషయం వస్తే 360 రోజులు వారిపై నమాజ్ ఫరజ్ ఉంటుంది. ఒకవేళ ప్రయాణాలలో తప్పిపోయినప్పుడు నమాజ్లు వాటిని ఖజా చేసి చదువుకోవచ్చు. నమాజ్ చదివేటప్పుడు మనం శుభ్రంగా ఉండాలి, అంటే చెమట వాసన రాకూడదు. నమాజ్ చదివే బట్టలు శుభ్రంగా ఉండాలి మరియు నేల కూడా శుభ్రంగా ఉండాలి. చూడండి, మనం ప్రతిరోజు ఇంటిని శుభ్రపరచుకుంటే మనకు శుక్రవారం వచ్చినప్పుడు చాలా టైం కలిసి వస్తుంది. శుక్రవారం అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనం ఒక దరూద్ చదివినాం అనుకోండి, 10 పుణ్యాలు కలిసి వస్తాయి. ఈ విధంగా శుక్రవారం చేసే ప్రతి ఇబాదత్ మనకి రెట్టింపు అవుతుంది. అలాంటప్పుడు శుక్రవారంలో చాలా టైంని మనము ఇబాదత్ కొరకే పాటించాలి. నమాజ్కి ముందు వజూ చేయాలి. వజూ పూర్తి పద్ధతిలో చేస్తే నమాజ్ బాగుంటుంది. మన నమాజ్ బాగుంటే మనకు స్వర్గం ఖాయమవుతుంది. అంటే వజూ నమాజ్ యొక్క తాళం చెవి, నమాజ్ స్వర్గం యొక్క తాళం చెవి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తున్నారు, నమాజ్ జన్నత్కి కుంజీ హై అని. నమాజ్ స్వర్గం యొక్క తాళం చెవి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తున్నారు. తీర్పు దినం రోజున మనం నమాజ్ ముందుగా లిఖించబడుతుంది. నమాజ్ యొక్క అలవాట్లు పూర్తిగా బాగుంటే మిగతా అలవాట్లు కూడా మనకి బాగుంటాయి. నమాజ్ యొక్క అలవాట్లు బాగలేకపోతే మిగతా అలవాట్లు కూడా బాగా. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా సూరా అన్కబూత్ ఆయత్ నంబర్ 45లో అంటున్నారు, నిస్సందేహంగా నమాజ్ చెడు పనులు, చెడు అలవాట్లు, చెడు వ్యసనాల నుండి కాపాడుతుందని. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా సూరా అల్ బఖరా ఆయత్ నెంబర్ 277లో అంటున్నారు, ఏ మనుషులు అయితే ఈమాన్ తెస్తారో మరియు మంచి పనులు చేస్తూ ఉంటారో మరియు ఖురాన్ నమాజ్ క్రమం తప్పకుండా చదువుతూ ఉంటారో మరియు జకాత్ తప్పకుండా ఇస్తూ ఉంటారో వారికి వారి అల్లాహ్ దగ్గర వారి మంచి పనులకు పుణ్యము భద్రంగా దాచి ఉంచబడుతుంది. వారు రేపు తీర్పు దినం నాడు ఏమి జరుగుతుందో అని భయపడనవసరం లేదు. హజరత్ ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు చెబుతున్నారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా చెప్పారు అని, నమాజ్ ఇస్లాంకి ముఖ్యమైన ఆధారం. అంటే ఎలాగైతే ఒక ఇల్లు నిలబడటానికి 4 స్తంభాల అవసరము ఉంటుందో అలాగే ఇస్లాం అంటే దీన్ నిలబడటానికి నమాజ్ ముఖ్యమైన ఆధారం. హజరత్ అబూ సయ్యద్ ఖుద్రీ రజియల్లాహు తాలా ఉల్లేఖనం ప్రకారం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ మాట చెబుతుంటే విని చెబుతున్నారు, 5 నమాజ్ల మధ్య వచ్చే సమయం అంటే ప్రతి నమాజ్ మధ్య వచ్చే సమయం కుఫారా అవుతుంది. కుఫారా అంటే పాపాల పరిహారం, శుద్ధి. అంటే మనిషి రోజు మొత్తం చేసే చిన్న చిన్న పాపాలు, నిర్లక్ష్యము, పొరపాట్లు ఇవన్నీ ఆ నమాజ్లో చదవడం వలన శుద్ధి అవుతాయి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అంటున్నారు, 5 నమాజులు ఒక నది లాంటివి. ఒక మనిషి ఆ నదిలో రోజుకు 5 సార్లు స్నానం చేస్తే అతని శరీరంపై మలినం ఉంటుందా అని సహాబాలను అడిగినారు. అప్పుడు సహాబాలు లేదు అని చెప్తారు. ఈ విధంగా 5 నమాజులు మనిషి చేసే చిన్న చిన్న పాపాలకు తుడిచివేస్తాయి. సహీ బుఖారీ, సహీ ముస్లిం. చూడండి, ప్రతిరోజు మనము 5 పూట్ల కంపల్సరీగా నమాజ్ చదవాలి. మనము ప్రాపంచిక జీవితం కోసం ఎన్నో పనులు చేస్తూ ఉంటాము, అలసిపోకుండా చేస్తూ ఉంటాము. కానీ నమాజ్ దగ్గరికి వచ్చేసరికి మనం సుస్థి అవుతాము. అలా కాకుండా మనం ప్రతిరోజు 5 పూట్ల నమాజ్ చేసే వారం అవుదాము ఇన్షా అల్లా. రేపు మనం చనిపోయినప్పుడు మన పిల్లలు, మన ఆస్తులు, మన భర్త ఎవరు కానీ మన తోటి రారు. కానీ నమాజ్ మన తోటి వస్తుంది. ఇన్షా అల్లా మనం కంపల్సరీగా నమాజ్ చదివే వారం అవుదాము. అల్లా సుబ్హానాహు వ తఆలా మీకు మరియు నాకు నమాజ్ 5 పూట్ల నిర్వర్తించే అలవాటు ఇవ్వుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.